నిన్న తెలంగాణలోని పలు ప్రాంతాల్లో ఉరుములు మెరుపులతో కూడిన భారీ వర్షం కురవడంతో వేర్వేరు ఘటనలో 10 మంది మృతి చెందారు. రేమాల్ తుఫాను కారణంగా తెలంగాణలోని పలు జిల్లాల్లో నిన్న ఈదురుగాలులు, ఉరుములు, మెరుపులతో భారీ వర్షం కురిసింది. గాలుల ధాటికి కొన్ని చోట్ల చెట్టు కొమ్మలు విరిగిపడ్డాయి. కరెంటు స్తంభాలు పడిపోయాయి. నిన్న పడిన వర్షానికి వేర్వేరు ఘటనల్లో మొత్తంగా 10 మంది మృతి చెందారు. నాగర్ కర్నూలు జిల్లా తాండూరు గ్రామంలో మధ్యాహ్నం పౌల్ట్రీ షెడ్డుపై పిడుగుపడడంతో నలుగురు వ్యక్తులు మరణించారు. తెలకపల్లి మండలంలో లక్ష్మణ్ అనే వ్యక్తి మృతి చెందారు. షామీర్పేటలో మోటార్ సైకిల్పై వెళుతుండగా చెట్టు విరిగిపడి ఇద్దరు వ్యక్తులు ప్రాణాలు కోల్పోయారు. మరోవైపు నాగర్ కర్నూలు, పాలెం, బిజినేపల్లి, తిమ్మాజీపేట, చెన్నపురావుపల్లి, కల్వకుర్తి, వదర, పెద్దూరు, తుడుకుర్తి లాంటి పలు ప్రాంతాల్లో భారీ వర్షాలు కురిశాయి. కీసరలో ఈదురుగాలులు చెట్లు కొమ్మలు విరిగిపడ్డాయి. ఈ ఘటనలో ఇద్దరు మృతి చెందారు. సిద్దిపేట జిల్లాలోనూ వర్షాలకు గోడ కూలి మరో ఇద్దరు ప్రాణాలు వదిలారు. ఇదిలా ఉండగా రాగల 24 గంటల్లో జోగులాంబ గద్వాల్, నాగర్ కర్నూలు, నారాయణపేట్, వనపర్తి మీదుగా కొన్ని ప్రాంతాల్లో ఉరుములు మెరుపులతో పాటు గంటకు 30-40 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీచే అవకాశం ఉందని రాష్ట్ర విపత్తు నిర్వహణ శాఖ తెలిపింది.